హాయ్ హలో అందరికీ, welcome back to our channel Sri Jhanu vlogs. So ఈరోజు నేనైతే ఒక హెల్దీ ఫుడ్ వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. కంటెంట్ వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అంతేకాకుండా నా వీడియోస్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ తెలగపిండి రొయ్యల కర్రీ గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఈ కర్రీని ఎలా వండాలన్నది కూడా మీ అందరికీ తెలుసు, ఎందుకంటే చాలా సింపుల్ అండ్ ఈజీ కదా ప్రాసెస్ ఈ కర్రీని వండడం. సో ఈ కర్రీలో మనం మునగాకుని ఎలా యాడ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూసేయండి. సో వాటర్ మరిగినప్పుడే ఈ మునగాకుని అయితే వేసుకోవాలన్నమాట. ఈ మునగాకుని కొంచెం లేత మునగాకుని తీసుకుంటే మంచిదని చెప్పేసి నా సజెషన్. ఈ మునగాకుని తీసుకునేటప్పుడు కాడలు లేక తీసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే లేత మునగాకులే కాబట్టి కాడలు కూడా లేతగా ఉంటాయి కాబట్టి అవి ఈజీగా అయితే కుక్ అయిపోతాయి అనమాట. ఎక్కువసేపు అయితే కుక్ చేయకూడదు మనం మునగాకుని, ఒక టూ త్రీ మినిట్స్ అయితే కుక్ చేస్తే సరిపోతుంది. తర్వాత మనం తెలగపిండి అలాగే యాడ్ చేసుకుంటాం కాబట్టి చాలాసేపు అయితే మనం స్టవ్ మీద ఉంచుతాం కదా లో ఫ్లేమ్ మీద, అది త్వరగా అయితే కుక్ అయిపోతుంది. రెండు కూడా లేత మునగాకే కాబట్టి ఈ బాగా త్వరగా అయితే కుక్ అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయాలి మీ అందరూ కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. మునగాకును వేయడం చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా మునగాకు రెండు కూడా బాగా కుక్ అవుతున్నాయి. ఇంక దాన్ని మూత పెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంక మనకు తెలిసిన విషయమే కదా, పోపులు అయితే యాడ్ చేసుకుంటాం. ఫస్ట్గా మనం ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత రొయ్యలు అయితే వేసుకుంటాం. దీంట్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని దాని స్మెల్ బయటకు వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవట్లేదు, అమ్మ అయితే దాంట్లోనే వేసేస్తున్నారు. ఈ రొయ్యలని అయితే దాంట్లో వేసేస్తారనమాట. కొంచెం సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసి వేసుకున్నాను. మనం సాల్ట్ సరిపోకపోతే వేసుకుంటాం కదా, ఈ రొయ్యల్లో కారం అయితే వేసుకోకూడదు, కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి సరిపోకపోతే కనుక. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్న పర్లేదు, చాలా అవి కూడా హెల్తీయే, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పోపు దినుసులు సమానంగా వేసుకుంటేనే మంచిదని నేను నా సజెషన్ అనమాట. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం పోపు దినుసులని బాగా వేగే వరకు వేగించుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా కర్రీ ప్రాసెస్ ఏముంటుంది మీ అందరికీ తెలుసు కదా. ప్రతి ఒక్కరూ ఈ మునగాకును కూడా వేసుకొని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మునగాకులో హెల్త్ బెనిఫిట్స్ మీరు ఎవరికైనా తెలియకపోతే కనుక నా ఛానల్లో ఉంటుంది వీడియో, తప్పకుండా చూసేయండి. ఇంకా మోర్ దెన్ వీడియోస్తో మీ ముందు ఉంటాను. ఏమైనా కొత్త కొత్త వీడియోస్ కావాలి లేదంటే కుకింగ్ వీడియోస్ కావాలి అంటే కనుక నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బై the way, video నచ్చిందా?